ముఖ్యంగా ఈనాటి పత్రికా సమావేశం ఒక ముఖ్య ఉద్దేశము మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రేపు అనగా 9వ తారీఖు మహబూబ్నగర్ పట్టణానికి వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి పర్యటన వివరాలు ఏంటంటే, రేపు మధ్యాహ్నం 12:45 గంటలకు చాపర్ల వచ్చి కలెక్టరేట్ దగ్గర ల్యాండ్ కావడం జరుగుతుంది. తదనంతరం అక్కడ ఒక హాఫ్ అన్ అవరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులతో ఇంటరాక్షన్ ఉంటుంది. తదనంతరము కలెక్టరేట్లోనే మహబూబ్నగర్ కలెక్టర్ అధ్యక్షతన ముఖ్యంగా ఇరిగేషన్, విద్య, వైద్యం, అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి ఉమ్మడి జిల్లా అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాలకు సంబంధించిన ఇష్యూస్ మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ఇరిగేషన్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ విషయంలో ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున దృష్టి సారించి దానిపైన రివ్యూ చేయబోతూ ఉన్నారు. ఎక్కడైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో, ముఖ్యంగా Palamuru Rangareddy, Nettempadu, Bhima phase 1, phase 2, అదేవిధంగా కోయిల్ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, కోయిల్ సాగర్ పెండింగ్ పనులు కానీ, మరియు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన పెండింగ్ పనుల విషయంలో ఆ వర్కులన్నీ ఎందుకు పెండింగ్ ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఎందుకు నిర్లక్ష్యానికి గురైనాయి అనే విషయాల మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా పాలమూరులో ముఖ్యంగా గత పాలకులు, ఈ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నాయకులు 10 సంవత్సరాలుగా విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు.
ఎక్కడ కూడా ఒక్క దగ్గర కూడా కొత్తగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురాకలేకపోవడము, అదేవిధంగా మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో ఎక్కడ కూడా హాస్పిటల్స్ను రెనోవేట్ చేయడం కానీ, కొత్త హాస్పిటల్స్ను పెట్టడం కానీ, ఉన్న హాస్పిటల్స్ను అట్లీస్ట్ అప్గ్రేడ్ చేయడం కూడా జరగలేదు. దానివల్ల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిన్న రోగం వచ్చినా కూడా హైదరాబాద్కు పోయి చూపించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇవన్నీ కూడా మా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇవన్నిటిపై రివ్యూ చేయాలనే లక్ష్యంతోన ఇవన్నీ కూడా రివ్యూ చేసి త్వరితగతిన పూర్తి చేసి, కొన్ని పెండింగ్ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి, అదే కొన్ని కొత్త పనులు కూడా మహబూబ్నగర్కు శాంక్షన్ చేసి చేయడానికని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రేపు రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా 5 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్సు, సంబంధిత శాఖలకు సంబంధించిన ముఖ్య అధికారులు కూడా ఈ రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి గారితో పాల్గొనబోతా ఉన్నాం. సో పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్గా ఎక్కడెక్కడ గత ప్రభుత్వాలు తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలన్నీ కూడా సరిచేసి ప్రజలకు అన్ని రకాల వసతులు కల్పించాలి, విద్యా వైద్యం అందించాలి. అదేవిధంగా ఇరిగేషన్ను త్వరితగతిన పూర్తి చేసి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి సో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడానికి కోసమనే రేపు ఈ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో భాగంగా రేపు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులను కానీ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపటి కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రివ్యూ మీటింగ్ అనంతరము 5 గంటలకు ఏఎస్ఎన్ గార్డెన్లో, అక్కడే పక్కనే ఉన్న ఏఎస్ఎన్ గార్డెన్లో పబ్లిక్ మీటింగ్ కూడా ఒకటి పెట్టబోతా ఉన్నాం. అంటే కార్యకర్తల సమావేశం, ఓన్లీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని, పబ్లిక్ మీటింగ్ మీన్స్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ కార్యకర్తల సమావేశంలో ముఖ్యమంత్రి గారు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు ఉద్దేశించి కూడా ప్రసంగించడం జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.